అందరికీ నమస్కారం. నమస్కారమే కదండి మన సాంప్రదాయపు సంస్కారం. Kalki tho kaburlu సరదాగా కాసేపు. Like, share and subscribe.
Hi అండి, ఇప్పుడు మనము సద్దల పిండితో దోశలు వేసుకుందామండి. ఈ సద్దల పిండితో దోశలు చాలా బాగుంటాయి. నేను ఆల్రెడీ మన పెద్ద వీడియోలో సద్దల పిండి ఎలా వేసుకోవాలి, సద్దల ఇడ్లీ కోసం సద్దల పిండి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అని వీడియో ఉంది నా పెద్ద మన ఛానల్లో. దాన్ని చూసారంటే కనుక ఈ పిండి ఎలా తయారు చేసుకోవాలో ఉంటుందన్నమాట. సద్దల పిండి ఈ విధంగా పెనం పెనం మీద దోశ వేసేసి ఆయిల్ వేసి కాల్చుకోవాలి. ఈ ఈ సద్దల పిండితో దోశలు చాలా క్రిస్పీగా కూడా వస్తాయి. ఆయిల్ వేసేసుకుందామండి. సద్దలు వెయిట్ లాస్కి కూడా చాలా బాగుంటాయండి. వెయిట్ లాస్ కావాలనుకునే వాళ్ళు సద్దలతో చేసిన వంటకాలు తింటే వెయిట్ లాస్ అవుతుందండి. ఇలా దోశ కాలిన తర్వాత టర్న్ చేసుకుందాము. చాలా బాగా వస్తాయండి దోశలు. ఇలా రెండో పక్క కాల్చుకోవాలి. ఇలా ఒకసారి చూడండి, చాలా బాగా క్రిస్పీగా బాగా కాలుతుంది. అసలు టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మనం నార్మల్గా వేసుకునే బియ్యంతో చేసుకున్న పిండి కన్నా ఇలా సజ్జలు, జొన్నలు, రాగులు ఇలాంటి పిండితో చేసుకుంటే కనుక హెల్దీకి హెల్దీ, టేస్టీకి టేస్టీ. ఇది అసలు చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, మీరు ట్రై చేసి చూడండి. ఫస్ట్ ఒక చిన్న గ్లాస్తో మినపప్పు వేసుకొని మూడు గ్లాసులు సద్దలు వేసుకొని ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. ఇలా దోశ బాగా కాలిపోయిన తర్వాత తీసేసుకుందాము. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయి దోశలు. ఇప్పుడు మనం ఇంకో దోశ కూడా వేసుకుందామండి. ఈ దోశ ఎందుకంటే ఇంతకుముందు మనం ప్లెయిన్ దోశ చూపించాం కదా, ఇప్పుడు ఈ దోశలో నా ఛానల్లో రాయలసీమ ఎర్రకారం చూపించాను. ఆ రాయలసీమ కారం ఈ ఈ దోశకి వేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. రాయలసీమ కారంతో సజ్జల దోశ వేసి చూపిస్తున్నాను. ఇలా ఫస్ట్ దోశ వేసేసుకున్న తర్వాత కాస్త ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ వేసుకొని దోశ కొంచెం కాలనివ్వాలి. ఇప్పుడు ఈ విధంగా ఇప్పుడు ఈ విధంగా కాలిన తర్వాత దోశలు అసలు బాగా వస్తాయి చూడండి. ఇలా అనంగానే బాగా వచ్చేస్తాయి అన్నమాట. ఇలా టర్న్ చేసుకుని మనం ఈ విధంగా దోశ కాలిన తర్వాత మనం టర్న్ చేసుకుందామండి. చూడండి ఎంత ఎర్రగా వచ్చాయి దోశలు. ఇలా టర్న్ చేసుకున్న తర్వాత కొద్దిగా కాలనిద్దాం. ఇలా రెండో పక్క కూడా కొంచెం కాలిన తర్వాత మనం రాయలసీమ ఎర్రకారం చేసుకున్నాం కదండి, ఆ రాయలసీమ ఎర్రకారంని దోశకి అప్లై చేసుకుందాం. మనం పెద్దవాళ్ళు తినేటట్టుకంటే కారం ఫుల్గా వేసుకోవచ్చు, పిల్లలు లైట్గా తింటారు కాబట్టి ఎవరెవరికి కావాల్సినంత టేస్ట్ బట్టి కారం స్ప్రెడ్ చేసుకోవచ్చండి. సజ్జపిండి దోశలకి రాయలసీమ కారం కాంబినేషన్ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్స్ రూపంలో తెలపండి ఎలా వచ్చింది దోశలు అనేసి. ఇలా వేసేసుకున్నాక మనం ఇలా ఫోల్డ్ చేసేసుకున్నామంటే కనుక ఒక్క నిమిషం అలాగే పెనం మీద ఉంచేయాలి, ఎందుకంటే ఆ కారం కొంచెం మగ్గుతుంది అనమాట దోశతోటి. ఒక నిమిషం అలాగే ఉంచేసి తీసేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. పెరుగు కాంబినేషన్లో తింటే కనుక ఈ కారం దోశ పెరుగు కాంబినేషన్లో తింటే చాలా బాగుంటుంది. ప్లెయిన్ దోశకు వచ్చి ఈ రాయలసీమ ఉల్లి కారంతో సర్వ్ చేసుకోవచ్చు. ఈ విధంగా కాలిన తర్వాత క్రిస్పీ క్రిస్పీగా సజ్జల పిండి దోశ విత్ రాయలసీమ ఎర్రకారంతో సర్వ్ చేసుకుందాం. ఇది ప్లెయిన్ దోశ, దీనికి కారం రాయలసీమ కారం నంచుకుందాం. అలాగే ఈ రాయలసీమ కారం దోశకి పెరుగుతో సర్వ్ చేసుకుందాం. ఇదే అండి సద్దపిండి దోశలు. సద్దపిండి దోశలు రాయలసీమ ఎర్రకారం. కారం దోశలు పెరుగుతో, ప్లెయిన్ దోశలు కారంతో నంచుకుంటే చాలా బాగుంటాయి. Healthy and tasty weight loss సద్దపిండి దోశలు రెడీ.